Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో anatomy, physiology, biochemistry, pharmacology, pathology, microbiology, forensic medicine, community medicine వంటి డిపార్ట్మెంట్స్లో ట్యూటర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతూ ఆంధ్రప్రదేశ్ మెడికల్ సర్వీసెస్ రిక్రూట్మెంట్ బోర్డు నూట యాభై ఎనిమిది పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్మెంట్ చేస్తున్న ఉద్యోగాలకు అర్హత కలిగిన అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎంపికైతే డెబ్బై వేల రూపాయల రెమ్యునరేషన్ ఇవ్వడం జరుగుతుంది. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న పోస్టులకు సంబంధించిన ఇంపార్టెంట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు ఆన్లైన్ అప్లికేషన్ లింక్ కోసం డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన లింక్పై క్లిక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ అనేది ఆంధ్రప్రదేశ్ మెడికల్ సర్వీసెస్ రిక్రూట్మెంట్ బోర్డు విడుదల చేయడం జరిగింది. Health, medical and family welfare డిపార్ట్మెంట్కి సంబంధించిన రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇది. నోటిఫికేషన్ ద్వారా ట్యూటర్ అనే పోస్టులను కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ అయితే చేస్తున్నారు. అర్హులైన అభ్యర్థుల నుంచి ఆన్లైన్ విధానంలోనే దరఖాస్తులు అయితే కోరడం జరుగుతుంది. మరి ఈ ఉద్యోగాలకు సంబంధించిన ఇంపార్టెంట్ డీటెయిల్స్ మనం చూసుకుంటే, శాలరీ విషయానికి వచ్చినట్లయితే డెబ్బై వేల రూపాయలు పెర్ మంత్ శాలరీ అయితే ఉంటుంది. ఈ ఉద్యోగాలకి క్వాలిఫికేషన్ ఏమిటి అంటే ఎంబీబీఎస్ డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. దీంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్లో తప్పనిసరిగా రిజిస్టర్డ్ అయి ఉండాలి. ఇతర మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్ అయిన వాళ్ళు ఈ ఉద్యోగాలకి ఎంపికైతే జాయినింగ్ తేదీలోపు ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్ అయ్యి అవ్వాల్సి ఉంటుంది. ఎటువంటి పరీక్ష కూడా ఉండదు. సెలక్షన్ ప్రాసెస్లో కేవలం మెరిట్ బేసిస్ని అయితే రిక్రూట్మెంట్ చేస్తారు. అర్హతా పరీక్షలో వచ్చినటువంటి మార్కులు, గతంలో పనిచేసిన అనుభవం వంటి వాటి ఆధారంగా ఈ ఉద్యోగాలకు ఎంపిక అయితే చేయడం జరుగుతుందని నోటిఫికేషన్లో తెలియచేయడం అయితే జరిగింది. ఈ ఉద్యోగాలకి అప్లై చేసే ఓసీ అభ్యర్థులకు గరిష్ట వయస్సు నలభై రెండు సంవత్సరాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఫార్టీ సెవెన్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఇచ్చారు. డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్కి ఫిఫ్టీ టూ ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ అనేది ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ విడుదల తేదీ నాటికి ఈ ఏజ్ అనేది క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. ఈ ఉద్యోగాలకి అర్హత కలిగిన వాళ్ళు D M E dot A P dot N I C dot in అనే వెబ్సైట్లో ఆన్లైన్లో అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మే నాలుగు నుంచి మే పదిహేను వరకు కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఓసీ అభ్యర్థులైతే వెయ్యి రూపాయల fee, B C, S C, S T, E W S, ex service man అభ్యర్థులైతే, అలాగే డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్కి కూడా ఐదు వందల రూపాయల ఫీజు అయితే ఉంటుంది. ఆన్లైన్ మోడ్లో మాత్రమే ఈ ఉద్యోగాలకి అప్లై చేయగలరు. ఆన్లైన్లో మాత్రమే అప్లికేషన్ ఫీజు కూడా చెల్లించడానికి అవుతుంది. ఉద్యోగాలకి అప్లై చేసే అభ్యర్థులు ఇక్కడ అడిగినటువంటి అన్ని డాక్యుమెంట్స్ కూడా అప్లై చేసే సమయంలో అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుందని నోటిఫికేషన్లో తెలియజేయడం అయితే జరిగింది. మరి మీలో ఎవరికైనా ఈ ఉద్యోగాలకి ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఆదోని, మార్కాపూర్, మదనపల్లి, పులివెందుల, పాడేరు లొకేషన్స్లో ఉన్నటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో వివిధ స్పెషాలిటీస్లో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ విడుదల చేసిన నోటిఫికేషన్ అయితే ఇది. కంప్లీట్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అక్కడ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. Thank you for watching.